మెదక్ జిల్లాలోని శివంపేట మండలం గూడూరు గ్రామంలో తమ శ్రీ గురుపీఠంలో జూన్ 4వ తారీఖున జరిగే శ్రీ గణేశ సహిత శ్రీ దత్తాత్రేయ మహాస్వామి, శ్రీ శ్రీపాద వల్లభలు, శ్రీ నృసింహ సరస్వతి, శ్రీ మాణిక్య ప్రభు, శ్రీ అక్కలకోట స్వామి సమర్థ, శ్రీ సాయినాథ మహారాజు వారికి జులాదివాసం జరపడానికి కాకినాడ యానం నుంచి సముద్ర జలాలను, మానస సరోవరం నుంచి తెచ్చిన జలాలు, గంగోత్రి, యమునోత్రి, త్రివేణి సంగమం, సరస్వతి పుష్కరాల నుంచి తెచ్చిన జలాలు, మంత్రాలయం నుంచి తుంగభద్ర జలాలను, బీచుపల్లి నుంచి కృష్ణానది జలాలను, బాసర నుంచి గోదావరి జలాలను, కుంభమేళాల నుంచి తెచ్చిన మహాకుంభమేళ పరమ పవిత్రమైన జలాలతో జలాధివాసము నిర్వహించబడును అని ట్రస్ట్ చైర్మన్ జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్ అన్నారు. అరుదైన అతి పవిత్రమైన ఈ జలాలను తలపై చల్లుకుంటే సర్వ దోషాలు హరిస్తాయి. కావున భక్తులందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకొని పవిత్రమైన జలాలతో దివ్యమూర్తుల జలాధివాసం చేసి నీళ్లతో పునీతులు కాగలరని, ఆ దివ్య గురుమూర్తుల కరుణ వారందరిపై తప్పక ఉండి వారి వారి జీవితాలలో గల సమస్యలు అన్నీ పరిష్కరించబడి ఆశీర్వదించబడతారు అని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
ఓం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. ధ్యానమూలం గురోర్మూర్తిం పూజామూలం గురోర్పదం మంత్రమూలం గురోర్వాక్యం మోక్షమూలం గురోర్కృపా. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన శ్రీ గురుపీఠం గూడూరులో నిర్మించిన శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనం మరియు శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయము ఆది వృక్షాల పంచవటిలో జూన్ 3, 4, 5వ తేదీల్లో దివ్యమూర్తుల ప్రాణప్రతిష్ఠ పూజా కార్యక్రమము ఉన్న విషయము భక్త మహాశయులందరికీ తెలుసు.
మనకు 84 జీవరాశుల్లో, 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ అరుదైన జన్మ. ఎన్నో జన్మల తర్వాత మానవ జన్మ లభిస్తుంది. ఈ జన్మ యొక్క లక్ష్యాన్ని తెలుసుకొని జన్మరాహిత్యాన్ని పొందడము ఎంతో అవసరం. మన యువకుల భవిష్యత్తు, ఇక్కడ మన ప్రాంతం యొక్క ప్రజల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈ మహాక్షేత్రం దత్తాత్రేయ మహాక్షేత్రాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. దత్తాత్రేయ అవతారము 21 అవతారాల్లో ఆరవ అవతారము. భగవంతుని ఆరవ అవతారమైన దత్తాత్రేయ మహాస్వామి అవతారము కృతాయుగం ప్రారంభంలో వెలువడి నిరంతరంగా ప్రతి యుగంలో అవతరిస్తూ యోగుల రూపంలో మనుషులందరినీ ప్రక్షాళన చేస్తూ ఉంటారు. దత్తాత్రేయ అవతారంకు ముగింపు లేదు. అలాంటి దత్తాత్రేయ అవతారము కృతాయుగం కన్నా ముందు 16 అవతారాలు, షోడశ అవతారాలని 16 అవతారాలు ఉన్నాయి. తదుపరి కలియుగంలో ఉన్న అవతారాలు 12 అవతారాల్లో ఇక్కడ మన శ్రీ గురుపీఠంలో దత్త పంచాయతీని దత్త అవతారాలతో ఇక్కడ ఈ మహాదేవాలయాన్ని నిర్మించడం జరిగింది. గర్భాలయం చుట్టూ గురువులు, ఆది గురువులైన వ్యాస భగవానులు, సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపులు, దక్షిణామూర్తి, వ్యాస భగవానుతో పాటు ఈ కలియుగ దత్తావతారులు అందరినీ కూడా మనము ఈ గర్భాలయం చుట్టూ ఏర్పరచడం అయింది. ఇంతటి మహాత్మ్యం కలిగిన ఈ దత్తక్షేత్రాన్ని దర్శించిన వారు, ఇక్కడ పూజించిన వారు పునీతులవుతారు అనడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ ఈ దత్తాత్రేయ క్షేత్రాన్ని స్థాపించడము మన భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక గురువుకు ప్రాధాన్యత ఇచ్చి ప్రత్యేకంగా ఒక గురుపీఠాన్ని ఏర్పరచాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ దత్తాత్రేయ క్షేత్రము స్థాపించడం జరిగింది. ఇక్కడ ప్రాముఖ్యత ప్రతి నిత్యము జరిగే అష్టోత్తరాలతో పాటు నిత్య పూజల్లో కాకుండా నిరంతర నామస్మరణ ఉంటుంది. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అనే నామస్మరణము ఇక్కడ రాత్రి మొగళ్ళు 24 గంటలు నామస్మరణ చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత నిరంతర సత్సంగాలు, నిరంతర నామస్మరణ ఈ దేవాలయాల్లో ఉంటుంది. పక్కనే షిరిడి సాయినాథ్ ఇక్కడ ప్రాముఖ్యత ప్రతి నిత్యము జరిగే అష్టోత్తరాలతో పాటు నిత్య పూజల్లో కాకుండా నిరంతర నామస్మరణ ఉంటుంది. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అనే నామస్మరణము ఇక్కడ రాత్రి మొగళ్ళు 24 గంటలు నామస్మరణ చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత నిరంతర సత్సంగాలు, నిరంతర నామస్మరణ ఈ దేవాలయాల్లో ఉంటుంది. పక్కనే షిరిడి సాయినాథ్ దేవాలయం నిర్మించాము. షిరిడి సాయినాథ్ దేవాలయంలో షిరిడిలో ఏ విధంగా అయితే పూజా కార్యక్రమాలు జరుగుతాయో అదేవిధంగా ఇక్కడ పూజలు నిర్వహించబడతాయి. నిరంతర సత్సంగ కార్యక్రమాలు ఉంటాయి, నిరంతర భజనలు. తర్వాత 4 సమయాల్లో కాకడ ఆరతి, మధ్యాహ్న ఆరతి, సంధ్యారతి, శేజారతులు యథావిధిగా ఉంటాయని భక్త మహర్షులందరికీ తెలియజేస్తున్నాం. 3వ తారీఖు నుండి ప్రారంభమయ్యే జూన్ 3వ తారీఖు నుండి ప్రారంభమయ్యే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా 4వ తారీఖు నాడు జలాదివాసంలో ఇంకా కొన్ని క్షేత్రాల నుంచి గంగోత్రి, యమునోత్రి, తర్వాత త్రివేణి పుష్కరాలు, సరస్వతి పుష్కరాల నుంచి కూడా నీరు తెప్పించడం జరిగింది. ఇంతకుముందే నేను వివరించాను, యానం నుండి సముద్ర జలాలు, తర్వాత తుంగభద్ర జలాలు, కృష్ణా జలాలు, గోదావరి జలాలు, మానసరోవర జలాలు, మహాకుంభమేళ జలాలతో మనము ఇక్కడ జలాధివాసం నిర్వహించబోతున్నాము. కాబట్టి ఈ అతి పవిత్రమైన జలాలతో మనము జలాధివాసం చేసిన ఈ నీటిని మనము స్పృశించినట్టయితే, మన తలపై చల్లుకున్నట్టయితే ఎంతో శ్రేయస్కరము, సర్వ శుభాలు కలుగుతాయి. మనకున్న అశుభాలన్నీ తొలగిపోతాయని భక్త మహాశయులను తెలియజేస్తూ, ఈ సదవకాశాన్ని ఎవరు కూడా మిస్ కాకుండా ఈ 4వ తారీఖు కూడా చాలా శ్రేష్టమైన దినంగా భావించి 4వ తారీఖు నాడు ఉదయం వచ్చి జలాధివాసంలో పాల్గొనాలని, తదుపరి 11 గంటలకు మన విశ్రాంత న్యాయమూర్తి, తెలంగాణ హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ గారు మరియు సాయి భక్తులు శ్రీ మైనంపాటి ప్రసాద్ గారు వారి యొక్క ప్రవచనాన్ని తెలియజేస్తారు. కాబట్టి సాయి భక్తులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మరోసారి భక్త మహాశయులందరికీ తెలియజేస్తున్నాం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.